తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 22వ తారీఖు గురువారం 2024వ సంవత్సరం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. పౌలు గారు ఫిలిప్పీలున్న సంఘానికి హెచ్చరిస్తూ చెప్పినటువంటి విషయాలను ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు ఏమంటున్నారంటే, దేనిని గురించి చింతపడొద్దు. మరి మనం చేయవలసిన పని ఏంటి అని అంటే, ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపాలు దేవునికి తెలియచేయాలి. మనకు ఏదైనా అవసరత వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా పరిస్థితులు ఏర్పడినప్పుడు వాటన్నిటినీ కూడా దేవునికి మనం తెలియచేయగలిగిన వారమై ఉండాలి. పరలోకమందున్న దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అందుకే ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అనే మాట చెప్పడానికి గల కారణం అదే. దేవుని యందు ఆనందిస్తూ మరి ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనం కృంగిపోకుండా మన విజ్ఞాపనల ద్వారా దేవునికి తెలియచేస్తే దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తారు అని ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.